Hello everyone, welcome to my channel. ఇది నా Sunday vlog అండి. సిక్ డేస్లో ఎలా ఉంటుందో మా రొటీన్ చూపిద్దామని చెప్పేసి వ్లాగ్ తీశాను. బాబుకి ఫీవర్ ఉందన్నమాట. సో నైట్ అసలు సరిగ్గా నిద్రపోలేదు. ఇంకా 2 నుంచి అసలు మేల్కొనే ఉన్నాము. ఇంకా మాకు నిద్రపోయిందనమాట. బాబు ఏమో తర్వాత నిద్రపోయాడు కాసేపటికి, కానీ మాకు ఇంకా నిద్ర రాలేదు. మళ్ళీ మేము ఇంకా తెల్లవారి ముందర పడుకునేసాము. ఇంకా లేచేసరికి చాలా లేట్ అయిపోయింది, 9, 9:30 అయిపోయింది. ఇంకా బాబు కోసం అని చెప్పేసి టిఫిన్ తీసుకురమ్మన్నాను. మామూలుగా అయితే యూజువల్గా నేను ఇడ్లీ కానీ దోశ బ్యాటర్ కానీ పెట్టుకుంటాను వీకెండ్స్, ఈసారి పెట్టలేదు. ఇంకా బాబు కోసం అని చెప్పి తెమ్మని చెప్పాను. మాకు అనేసి పెసరట్టు ఉంది. సో ఇంకా మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఎందుకు, దోశ తింటే ఇంకా మళ్ళీ ఫీవర్ ఎక్కువ అవుతుంది అనేసి ఇడ్లీ తెప్పించాను. ఇంకా ఇక్కడ మా ఆయన పెడుతుంటే తింటున్నాడులే అని హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. కాసేపు తిన్నాడు, ఒక హాఫ్ ఇడ్లీ ఏమో. ఇంకా తర్వాత మళ్ళీ నేనే పెట్టాలని చెప్పి మొండి చేశాడు. ఇంకా మళ్ళీ నేనే పెట్టుకుంటా ఉన్నాను మా ఇద్దరికి దోశలేసి. మా షింక్ ప్రాబ్లం ఉంది చాలా రోజుల నుంచి. అసలు ప్లంబర్స్ కోసము ట్రై చేస్తుంటే ఎవరు చిన్న వర్క్స్కి రావట్లేదన్నమాట. ఫస్ట్ కాల్ లిఫ్ట్ చేస్తారు, వస్తామని చెప్తారు. ఇంకా వాళ్ళు చెప్పిన టైం దాటిపోయిందని కాల్ చేస్తే ఇంకా వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఉండదు అసలు. ఈ నెట్లో పలికాడు, ఇంకా వచ్చాడనమాట పాపం చెప్పిన టైంకే. బిఫోర్ డే కాల్ చేసాము, ఇంకా వచ్చాడు, చేస్తున్నారు ఈయన రిపేరు. అక్కడికే లేట్ అయిపోయింది మాకు చాలా అనేసి అనుకుంటూ ఉన్నాము. ఇంకా మేము బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. కొంచెం మేము ఒక లాంగ్ trip కి వెళ్తున్నాము ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిసి. సో దానికి కావాల్సిన ప్యాకింగ్ అంతా చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొన్ని మెడిసిన్స్ అవి కావాలని చెప్పేసి బయటికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా వచ్చిన తర్వాత బ్యాగ్ సర్దుతున్నాను. ఇంకా మా బాబును సండే అయితేనే కొంచెం హ్యాండిల్ చేయడానికి ఆయన ఉంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది అనేసి నేను ఇంకా సండే ప్లాన్ చేసుకున్నాను అనమాట ప్యాకింగ్ అంతా. ఆఫ్టర్ మ్యారేజ్ మేము ఎక్కడ ట్రిప్స్కి వెళ్ళలేదన్నమాట. సో ఇది చాలా లాంగ్ trip, 1 వీక్ వెళ్తున్నాము ఫ్యామిలీ మెంబర్స్తో. సో మరి చూడాలి ఎలా ఉంటుందో ఆ trip అనేది. నేనైతే భయంగా ఉంది నాకైతే. బాబుకి ఫీవర్ స్టార్ట్ అయింది. అసలే ఇది వింటర్ సీజన్, మేము వెళ్ళే ప్లేసెస్ అన్నీ ఆల్మోస్ట్ ఇప్పుడు అంతా ఎక్కువ చలిగానే ఉంది కదా ఏపీ అంతా. సో అందుకే కొంచెం అన్నీ డ్రెస్సెస్ వేరేవి తీసుకొచ్చానమాట. కొన్ని పేర్సే ఉన్నాయనేసి ప్యాంట్ షర్ట్ ఉండేవి కొన్ని తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని మళ్ళీ వెళ్ళి తీసుకున్నాను. ఈసారి అయితే అన్లిమిటెడ్లో కొన్నాను. చూడాలి మరి ఇవి ఎలా ఉంటాయి అనేది. మ్యాక్సిమం ఫుల్ హ్యాండ్స్ ఉండేవి తీసుకున్నాను. ప్యాంటు మోడల్ అవైతే కొంచెం చలి ఉండదు కదా ప్యాంట్ వేస్తే బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా ప్యాక్ అయితే చేస్తున్నాను. వెళ్తానా వెళ్ళనా అనేది కూడా <laughs> నాకు తెలీదు. ఎందుకంటే బాబు ఓకే అయితేనే వెళ్తాను, లేదంటే బాబుతో కష్టం కదా ఫీవర్ ఉంటే కనుక.
సో మరి చూడాలి. నేను ఇది రికార్డ్ చేసే టైంకి, ఇది ఎడిట్ చేసే టైంకి కూడా కన్ఫర్మ్ తెలియదు అనమాట నేను వెళ్తానా వెళ్ళనా అనేది. మరి పాసిబిలిటీ ఉంటే బాబు బాగా యాక్టివ్గా ఉండి కోల్డ్ ఫీవర్ అన్నీ తగ్గిపోతే నేను వెళ్తాను, లేదంటే మా హస్బెండ్ ఒకడే వెళ్ళిపోతారు. కానీ మరి ఏమవుతుందో చూడాలి. ఇంకా తగ్గకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళేసి వచ్చి చూపించుకుందాము అనేసి అనుకున్నాము. సండే, ఇది Sunday vlog కదా, సో సండే వెళ్ళలేదు. సండే అంతా చూసి మండే వెళ్దాం అనేసి ఇంకా సండే ప్యాక్ అయితే చేసి పెట్టేసుకుందాము, తర్వాత సంగతి తర్వాత అనేసి ఇంకా అలా అనుకున్నాము. మొత్తం అన్నీ ప్యాక్ చేస్తున్నాను. బాబుకు ఒక బ్యాగు, నాకు ఒక బ్యాగు, ఆయనకు ఒక బ్యాగు, సపరేట్ సపరేట్గా మా హస్బెండ్కి కూడా. ఎందుకంటే క్లమ్జీ అయిపోతాయి అందరివి ఒకే దగ్గర ఉంటే. ఒక బ్యాగ్లో ఇద్దరిద్దరు పెట్టుకున్నా కూడా బ్యాగ్ ఒకే బ్యాగ్ పెద్ద బ్యాగ్లో పెట్టినా ఆ బ్యాగ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి లిఫ్ట్ చేయాలన్నా కష్టము. అందుకనేసి ఇట్లా పెట్టుకుంటున్నాము. ఇక్కడ అన్నీ సెట్ చేస్తున్నాను అనమాట, ఎన్ని పేర్స్ ఉన్నాయి, ఎన్ని పేర్స్ పెట్టుకోవాలి అని చెప్పేసి. ఇవి వచ్చేసి మా బావ వాళ్ళ పిల్లలకు కూడా తీసుకున్నాము ఒక పేరు, వాళ్ళిద్దరికీ కూడా కొత్తవి. అక్కడ మేము ఫెస్టివల్ టైంకి అక్కడే ఉంటామన్నమాట trip లోనే. సో అక్కడ వేయొచ్చు అని చెప్పేసి ఇంకా మా బాబుతో పాటు వాళ్ళిద్దరికి కూడా తీసుకున్నాడు మా హస్బెండ్. ఎలా అయినా చిన్నపిల్లలు వేసుకొని trip కి వెళ్ళడం అంటే సాహసం అనే చెప్పాలి. మరి చూడాలి ఎలా అవుతుందో ఏంటనేది. మా వాడైతే ఇంకా నేను ట్రైపోడ్ స్టాండ్కి పెట్టాను అనేసి దాన్ని పోయి ఆన్ చేసి చూపిస్తున్నాడు అనమాట. ఇప్పుడు బాగా కెమెరా ఆన్ చేయడము, ఫొటోస్ తీసుకోవడము అన్నీ వచ్చేస్తున్నాయి మా వాడికి. అప్పుడే 20th month, 20 months, ఇప్పుడు 20th month జరుగుతుంది మా వాడికి, అంతే. 19 months complete అయ్యాయి. ఇంకా అన్ని పేర్స్ అన్నీ సెట్ చేసేసి ఇంకా అన్నీ పెట్టేశాను. ఏవి జీన్స్ క్లాత్ అట్లాంటి జీన్స్ ప్యాంట్స్ అట్లాంటివి ఏం పెట్టుకోలేదు అసలు. అన్నీ సాఫ్ట్ బనియన్ క్లాత్ లాంటివే పెట్టాము. వాళ్ళు కంఫర్ట్గా ఉంటేనే మనల్ని పీస్ఫుల్గా ఉన్నిస్తారు. వాళ్ళకి కంఫర్ట్ లేకపోతే వాళ్ళు ఇంకా ఏడ్ చేస్తారు కదా. సో అలా లేకోకుండా వాళ్ళకి కంఫర్ట్గా ఉండేవే పెడదాము అని చెప్పేసి నేను అన్నీ అవే పెట్టాను అనమాట. సాఫ్ట్గా ఉండేవి, ఇబ్బంది పెట్టకుండా ఫ్రీగా ఉండేటివి, టైట్గా లేకోకుండా ఉండేటివి పెట్టాను. సో బేబీ ఎసెన్షియల్స్ అసలు ఏమేమి కావాలి ఏంటివి అనేది నేను ముందుగానే అన్నీ నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మన మొబైల్లోనే నోట్ ప్యాడ్ ఉంటుంది కదా. సో అప్పుడంటే అంటే ముందు వాళ్ళకంటే అట్లా మొబైల్స్ ఇలాంటివి లేవు కాబట్టి పేపర్లో అట్లా నోట్ చేసుకుంటారు కదా. సో ఇప్పుడు మనకైతే అవకాశం ఉంది, నోట్ ప్యాడ్ ఉంటుంది మొబైల్లోనే. సో అందులోనే నోట్ చేసేసుకోవచ్చు. నేనైతే అన్నీ trip ఇలా అనుకున్నాము, ఫిక్స్ అయింది అన్నప్పుడే అన్నీ నోట్ ప్యాడ్లో నోట్ చేసుకున్నాను అనమాట. ఏమేమి కావాలి, బాబుకి ఏమేమి తీసుకెళ్ళాలి, నేను మెడిసిన్స్ కానీ ఈ ప్రతి ఒక్కటి అన్నీ నోట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఏమైనా మిస్ అయితే కష్టం అని చెప్పేసి. ఇంకా బాబు బ్యాగ్ అంతా ఫుల్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా నేను మళ్ళీ మా హస్బెండ్ బ్యాగ్లో పెడుతున్నాను మా బావ పిల్లల బట్టలు. మళ్ళీ అవి ఎలాగో అక్కడ తీసేస్తాను కదా, సో ఫ్రీగానే ఉంటుంది, సరిపోతుంది అని చెప్పేసి.
సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా నోట్ చేసుకున్నాను అనమాట. Trip essentials for Nishu, for me and him అని చెప్పేసి అట్లా ఏమేం కావాలనేది అన్నీ నోట్ చేసుకున్నాను. ఇంకా నావి సర్దుకుంటున్నాను అనమాట. నావన్నీ పేర్స్ తీసి అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇంకా అన్ని బ్యాగ్లో పెడుతున్నాను. ఇంకా నాదే అనమాట లాస్ట్ లగేజ్ సర్దడం అనమాట, నా బ్యాగే. వాళ్ళిద్దరివి అయిపోయిన తర్వాత ఇంకా నావి పెట్టుకుంటున్నాను. ఇంకా కూడా కొన్ని పెట్టుకోవాల్సినట్టు ఉన్నాయన్నమాట. బ్లాంకెట్స్ కొన్ని, వేరే పెద్దవాళ్ళ మేము వేసుకోవడానికి మెడిసిన్స్ కొన్ని, ఇంకా కొన్ని ఫుడ్ ఐటమ్స్, ఇవన్నీ మళ్ళీ వెళ్ళే ముందు రోజు ప్యాక్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి ముందు <clears throat> main main అన్నీ ప్యాక్ చేసేసుకున్నాము. ఇంకా మరి నేను trip కి వెళ్ళే వరకు గ్యారంటీ లేదనమాట బాబు ఫీవర్ వల్ల. సో మేబీ ఈ వీడియో పోస్ట్ అయ్యే టైంకి మేము trip లో ఉంటాము. నేను కనుక వెళ్తే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఎంత బడ్జెట్లో వెళ్ళాము, ఎలా వెళ్ళాము, ఏమేం ప్లేసెస్కి వెళ్ళాము అన్నీ ఖచ్చితంగా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా వెళ్ళాలనుకుంటే ఫ్యామిలీస్తో, బడ్జెట్ ఎంత అవుతుంది ఏంటి అనేది ఒక అనాలిసిస్ అర్థమవుతుంది అనమాట. మన వేరే వాళ్ళు ప్లాన్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. సో అందుకోసం అనేసి నేను వీడియో చేసి పెట్టాలని అనుకున్నాను అనమాట. బడ్జెట్ ఎంత అయింది, ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాము, ఎంతమంది వెళ్ళాము, ఎంతమందికి ఎంత బడ్జెట్ అయ్యింది అనేది కూడా నేను ఖచ్చితంగా వీడియో అప్లోడ్ చేస్తాను. సో మీరు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. అప్పుడే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో నా వీడియో నచ్చినట్లయితే please do subscribe. Bye bye.